దసరా పండుగ ఉత్సవాలను, బతుకమ్మ వేడుకలు, దుర్గామాత అమ్మవారి నిమజ్జన కార్యక్రమాలను వైభవంగా జరిపించేలా చర్యలు చేపడుతున్నామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ స్పష్టం చేశారు. దసరా బతుకమ్మ వేడుకల నిర్వహణపై శుక్రవారం రామగుండం కార్పొరేషన్ కార్యాలయంలో municipal, Singareni, NTPC, RFCL, police, విద్యుత్ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. దసరా పండుగ, బతుకమ్మ పండుగ వేడుకలు ప్రారంభం కాబోతున్న తరుణంలో చేపట్టాల్సిన పనులపై రామగుండం కమిషనర్ అరుణశ్రీతో కలిసి ఆయా సంస్థల ప్రతినిధులతో చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దసరా బతుకమ్మ పండుగల నేపథ్యంలో క్రితం సంవత్సరం లాగే పనులను చేపట్టడం జరుగుతుందని తెలిపారు. బతుకమ్మ వేడుకలను ప్రతి డివిజన్లో ఒక వేదిక వద్ద ఏర్పాటు చేసేలా ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయాలని భావించడం జరుగుతుందని తెలిపారు. అలాగే ఈసారి దుర్గామాత అమ్మవారి మండపాలు పెరిగే అవకాశం ఉందని, అందుకు తగినట్లు నిమజ్జన ఏర్పాట్లను చేపట్టాల్సి ఉందన్నారు. దుర్గామాత మండపాల కోసం రోడ్లను తవ్వే ప్రయత్నం చేయవద్దని, డబ్బాల్లాంటివి ఏర్పాటు చేసుకుని మండపాలను నిర్మించాలని, అలాగే రోడ్డుకు అడ్డంగా వేసే మండపాల వద్ద ఒక అంబులెన్స్ వెళ్లే దారిని వదలాలని, పూర్తిగా దారిని మూసివేయవద్దని సూచించారు.
లో ప్రతి పండగ బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నాం. అదే మాదిరిగా మళ్ళీ దసరా ఉత్సవాల్లో బతుకమ్మ పండగ ప్రతి వాడలో జరుగుతాయి. దానికి కావాల్సినటువంటి భద్రత ఏర్పాట్లు, తర్వాత ఈసారి రోజు రోజుకి అమ్మవారి విగ్రహాలు పెట్టడం ఎక్కువ అవుతుంది కాబట్టి ఎవరికి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తగా చేసుకున్నటువంటి కార్యాచరణ, తర్వాత వారికి నిమజ్జన కార్యక్రమంతో పాటు దసరా ఉత్సవాల అంశంలో ఇవాళ అన్ని విభాగాల అధికారులతో మేజర్గా మా కమిషనర్ ఇన్ఛార్జ్ ఐఏఎస్ ఆఫీసర్ అరుణశ్రీ గారు, సింగరేణికి సంబంధించిన జిఎం గారు, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, ఇతర విభాగాల అన్ని విభాగాల ఎంపీడీసీఎల్ వివిధ డిపార్ట్మెంట్లతోటి సమీక్ష చేసుకోవడం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియ. ప్రతిసారి చేయడం కంటే పర్మనెంట్గా సిచ్యువేషన్ ఒక సిస్టమ్స్ని చేసే విధంగా ప్రయత్నం చేయాలని ఒక కొత్త నిర్ణయం తీసుకున్నాం. స్థానికంగా ఉన్నటువంటి నాయకులతోటి 1, 2 ఒక్కొక్క డివిజన్లో 5-6 డివిజన్లు ఉన్నాయా, 5-6 పాయింట్లతోటి పర్మనెంట్గా ఎప్పుడు ఉండే విధంగా చేసేటువంటి కార్యాచరణ గురించి ఆలోచన చేస్తున్నాం. ఇవి ఇప్పుడు కాకుండా వచ్చే సంవత్సరం వరకు పర్మనెంట్ ఏరియాస్ని చేస్తూ అక్కడనే ప్రొవైడ్ చేయాలని ఒక ఆలోచన తీసుకోవడం జరిగింది. అద్భుతంగా చేసే దిశగా అందరం పోతున్నాం. మీరు మనము అందరం కలిసి బ్రహ్మాండంగా అందరూ సంతోషంగా ఉండే విధంగా.
మండపాలు వేసే ప్రయత్నం చేయకండి. ఆ రోడ్ల మీద పైప్స్ దొరుకుతాయి, ప్లాట్ఫామ్ వేసుకునేట్టు దొరుకుతాయి. మన రోడ్లను కూడా పరిశుభ్రంగా జాగ్రత్తగా ఉండే విధంగా ఆ రోడ్లను తవ్వే ప్రయత్నం చేయకండి. తవ్వడం వల్ల ఆ రోడ్డు కాలక్రమాన డ్యామేజ్ అవుతుంది. రోడ్లను పరిశుభ్రంగా పెట్టుకోవడం, చెత్త లేకుండా చేసుకోవడం, మన గవర్నమెంట్ మంచినీటి గురించిన పైప్ లైన్స్ కానివ్వండి, కరెంట్ సంబంధించిన కానివ్వండి, దాన్ని కాపాడుకునే బాధ్యత కూడా మనది అని గుర్తు చేస్తూ మీరందరూ కూడా ప్రభుత్వంలో భాగస్వాములు. ఇది మీ ఆస్తి, మీ సంపద అనేది గుర్తుపెట్టుకొని.
ఈ కార్యక్రమంలో Godavarikhani ACP Madatha Ramesh, municipal AE Raman, Singareni, NTPC, RFCL, police శాఖ, విద్యుత్ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.